ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు RTC బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యం కల్పించిన తర్వాత సరే, ఇది కొందరికి సౌలభ్యంగా ఉన్నా మరికొందరికైతే కష్టాలు తెచ్చిపెడుతూ ఉంది. దీని చుట్టూ ఉన్నటువంటి కాంప్లికేషన్స్ కూడా రోజు మనం కొన్ని చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో కొత్తగా RTC బస్సుల్లో కొన్ని ఫ్లెక్స్లు దర్శనమిస్తూ ఉన్నాయట, కొన్ని నోటీసులు దర్శనమిస్తూ ఉన్నాయట. ఏమని? ఉచిత బస్సు సౌకర్యం వచ్చిన తర్వాత దొంగల బెడద పెరిగింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి RTC ఆ నోటీసులు డిస్ప్లే చేస్తూ ఉంది, జాగ్రత్త దొంగల బెడద ఉంది అని. ఇందుకు ఈరోజు వారాంత పలుకుల వాళ్ళు పెద్దగా రాసుకుంటూ వచ్చారు, ఉచిత ప్రయాణం దొంగల చేతివాటం, మహిళా ప్రయాణికులకు దొంగల బెడద, ఉచిత బస్సుల్లో పెరిగిన చోరీలాట, కళ్ళు మూసి తెరిసేలోపు సెల్ ఫోన్లు మాయం, అప్రమత్తంగా ఉండాలి అంటూ RTC అధికారుల సూచనలు. జిల్లాల్లో రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణాల్లో మహిళలకు దొంగల బెడద ఎదురవుతుంది. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభం కాగా ఇటీవల దొంగలు అపరిచితుల చేతివాటాలతో విలువైన సెల్ ఫోన్లు, పర్సులు చోరీకి గురవుతున్నాయి. అయితే RTCలో ఇటువంటి కంప్లైంట్స్ పెద్దగా ఉండేవి కాబట్ట, కానీ ఉచిత బస్సు వచ్చిన తర్వాత ఫుల్ రద్దీ ఉంటుంది కాబట్టి దొంగలు చేతివాటం ప్రదర్శిస్తూ ఉన్నారు. విద్యార్థులు కాలేజీకి వెళ్తూ ఉన్న, స్కూళ్ళకు రాకపోకలు సాగిస్తూ ఉన్న, మహిళలు ప్రయాణం చేసే సమయాల్లో రద్దీగా ఉన్నాయంటే దొంగలు చొరబడుతూ ఉన్నారట. సెల్ ఫోన్లు, పర్సులు ఏవి దొరికితే అవి క్షణాల్లో మాయం చేసి ఎత్తుకెళ్తూ ఉన్నారట. అయితే ఎక్కడన్నా దొంగతనం జరిగింది అని చెప్పి తెలుసుకుంటే బస్సు ఆపి చెక్ చేస్తారు కదా, అందుకని ఒక నలుగురు ఐదుగురితో కూడినటువంటి దొంగల బృందాలు దొంగతనం అయిపోగానే సైగ చేసుకొని బస్సుల్లో హడావిడో కొట్లాట సృష్టిస్తారట. సడన్గా బస్సు ఆపేస్తారట, ఆపేసి దిగి వెళ్ళిపోతారట. అంటే అప్పటికి వచ్చిన పని పూర్తి అయిపోయింది కదా, అందుకని ఇంకెవరు పట్టుకోకుండా. అయితే ఇవి కంట్రోల్ చేయడం కోసం బస్ స్టాండ్లో పోలీసులతో గస్తీ పెట్టారట. ఈ గస్తీ కూడా సరిపోవట్లేదట, ఒక కానిస్టేబుల్ పెట్టారన్నమాట. వాళ్ళేమో 10-15 ప్లాట్ఫామ్లను తనిఖీ చేయాల్సి వస్తుందట. ఆ ఒక్క కానిస్టేబుల్ దొంగలు పట్టుకోలేకపోతూ ఉన్నారట. RTC అధికారులు మాత్రం అప్రమత్తంగా ఉండి బస్సు ఎక్కండి, దొంగలను సైతం కనిపెట్టండి, మీ సామాన్లు భద్రపరచుకోండి అని చెబుతూ ఉంటే మహిళా ప్రయాణికులేమో బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారట. ఓహరి, ఇదొకటి ఉందా పాపం మధ్యలో.